Nidhi Agarwal ఎటుపోయింది? ఏమైపోయింది? పవన్ కళ్యాణ్తో జోడీ కట్టే ఛాన్స్ రావడంతో హరిహర వీరమల్లు సెట్కే పరిమితమైందన్నారు. అనవసరంగా 3 ఏళ్లు మిస్ చేసుకుందన్నారు. కట్ చేస్తే పవన్ పుణ్యమాని ప్రభాస్తో పాటు చరణ్, ఎన్టీఆర్ సినిమాల్లో ఛాన్స్ పట్టేసింది. దేశముదురు అనిపించుకుంది. అదెలా? Take a look.
ISmart Shankar hit తర్వాత నిధి ఫేట్ మారాల్సింది. కానీ తను పవన్ సినిమా ఒప్పుకోవడంతో అడ్రస్ లేకుండా పోయింది. హరిహర వీరమల్లు వచ్చే వరకు నిధి ఫేట్ మారటం కష్టమనే కామెంట్ వచ్చింది. కట్ చేస్తే అదంతా నిజం కాదని తేలింది. హరిహర వీరమల్లులో పవన్తో జోడీ కట్టింది నిధి. ఆ సినిమా షూటింగ్ డిలే అవ్వచ్చు, రావడం లేట్ అవ్వచ్చు, కానీ ఈ ప్రెస్టీజియస్ ప్రాజెక్టు వల్ల నిధికి మంచి జరిగింది. 2 ఏళ్లు పోతే పోయాయి, కానీ 3 ప్రాజెక్టులు అదృష్టం కలిసొచ్చినట్టు కలిసొచ్చాయి. ప్రజెంట్ హరిహర వీరమల్లు చేస్తున్న నిధికి మారుతి మేకింగ్ లో ప్రభాస్ తో జోడీ కట్టే ఛాన్స్ వచ్చింది. తర్వాత మరో ఇద్దరు టాలీవుడ్ స్టార్స్ సరసన మెరిసే ఆఫర్స్ అందాయి. ప్రభాస్ మూవీ రాజా డిలక్స్ లో ముగ్గురు హీరోయిన్స్ లో one of the heroine Nidhi Agrawal. ఇక కొరటాల శివ మేకింగ్ లో తారక్ చేస్తున్న సినిమాలో జాన్వీ కపూర్ హీరోయిన్ అయితే సెకండ్ హీరోయిన్ గా నిధి ఛాన్స్ పట్టేసిందట. రామ్ చరణ్ తో కన్నడ డైరెక్టర్ నార్తాన్ తీసే మూవీలో కూడా నిధికి ఛాన్స్ వచ్చిందని తెలుస్తోంది. మొత్తానికి హరిహర వీరమల్లుకే అత్తుకుపోయిన నిధి ఇలా పెద్ద హీరోల సినిమా ఆఫర్స్ పడుతూ నెక్స్ట్ లెవెల్ కి వెళ్లిపోయింది.